Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి, తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, CZ items, temple gold items లభించును. పెళ్లిలకు సంబంధించిన జ్యువెలరీ సెట్స్ మరియు హల్దీ ఐటమ్స్ రెంట్కు ఇవ్వబడును. హల్దీ ఈవెంట్స్ చేయబడును. దర్శి పట్టణంలో ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers 8328330323.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
దర్శిలోని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం దర్శి సేవా కేంద్రం ఇన్ఛార్జి బ్రహ్మకుమారి ఉషా అక్కయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మహాశివరాత్రి మాసోత్సవాలు సందర్భంగాను అలాగే సేవా కేంద్రం 10వ వార్షికోత్సవం సందర్భంగాను ద్వాదశ జ్యోతిర్లింగాల నగరోత్సవ కార్యక్రమం చేపట్టగా ముఖ్య అతిథులుగా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకయ్యమ్మ, శ్రీమతి బూచేపల్లి నందిని ముఖ్య అతిథులుగా పాల్గొనగా నిర్వాహకులు వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తొలుత సింగరాయకొండ ఇన్ఛార్జి కల్పన అక్కయ్య గారు ప్రసంగించారు. అనంతరం జెడ్పీ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అలాగే శ్రీమతి నందిని ఆసక్తికరంగా ప్రసంగించారు. అనంతరం సేవా కేంద్రం జెండాను బూచేపల్లి ఎగురవేశారు. చిన్నారుల నాట్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. తదుపరి జ్యోతిర్లింగాలను దర్శి పట్టణంలో నగరోత్సవంగా నిర్వహించారు. సంఘ సేవకులు జీవిరత్నం, పొదిలి, కనిగిరి సేవా కేంద్రాల ఇన్ఛార్జీలు లతా, పుష్పలత అక్కయ్య గారు తదితరులు పాల్గొన్నారు.
శివరాత్రి సందర్భంగా ఓం శాంతి వారు చిన్న కాలువ
చెప్పడం జరిగింది.
ఓం శాంతి అక్కయ్య వాళ్ళందరికీ ఈ త్రిమూర్తి శివ జయంతి మహోత్సవానికి విచేసిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంటే అక్కయ్యళ్ళు ఫస్ట్లో చీమకుర్తిలో చాలా సంవత్సరాలు ఉన్నారు, అప్పటి నుంచి మాకు బాగా పరిచయం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత అద్భుతంగా ఇక్కడ ఈ విగ్రహాలు పెట్టి ద్వాదశి జ్యోతిర్లింగాలు పెట్టి పూజ చేసి ఎంత అద్భుతంగా చేసిన మన అక్కయ్యలందరికీ, ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరికీ ఈ త్రిమూర్తి శివ జయంతి మహోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మేము కూడా ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఈరోజు అక్కయ్య చాలా బాగా అద్భుతంగా మాట్లాడారు. మేము కూడా నేర్చుకోవాల్సి ఉన్నాయి చాలా ఉన్నాయి. మేము కూడా ఖాళీ ఉన్నప్పుడు ఇక్కడికి వస్తామని మీ అందరికీ, అక్కయ్య వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నందిని, బూచేపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి గారు కోడల్ని, శివప్రసాద్ రెడ్డి గారి భార్యని. ఓం శాంతి అనే ఈ ఫౌండేషన్ అతి గొప్ప ఫౌండేషన్ స్టార్ట్ చేసి 88 సంవత్సరాలు అయింది. దేశవ్యాప్తంగా 8,000 సెంటర్స్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా 8,000 సెంటర్స్ ఉన్నాయి. ఎన్నో లక్షల మంది ఇది ఫాలో అవుతున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఈరోజు ఇక్కడికి ఈ శివరాత్రి మహోత్సవానికి మమ్మల్ని ఇద్దరిని ఆహ్వానించినందుకు, ఇక్కడికి వచ్చి ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలని మేము దర్శించినందుకు మా పూర్వజన్మ సుకృతంగా అనుకుంటున్నాము. Thank you so much అక్క. అక్క అని పిలవాలని ఉంది కానీ మీరు మాట్లాడుతుంటే నాకు అమ్మ అని పిలవాలని ఉంది. అందుకే మీ ఫోన్లో కూడా మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తున్నాను నేను ప్రతిసారి. అండ్ కల్పనమ్మ గారు, మీరు చాలా బాగా చెప్పారు, చాలా తెలియని నాలెడ్జ్ మాకు ఈరోజు ఇచ్చారు. ధన్యవాదాలమ్మా. ఇంకా ఈరోజు ఈ శివరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నాకు తెలిసినంత వరకు ఇందాక అమ్మ అన్నారు, ప్రశాంతమైన ప్రదేశం ఏది అంటే మనం ఎక్కడ ఉంటే ఎక్కడ మంచి ఆలోచన చేస్తే అదే ప్రశాంతమైన జీవితం అని. ఇక్కడ మీ అందరూ ఇంత ప్రశాంతంగా, ఇంత చిరునవ్వుతో, ఇంత హాయిగా, ఇంత ఒక గుడ్ మెసేజ్ ఇస్తున్నందుకు నాకు ఈరోజు ఇక్కడ ఇంకా చాలాసేపు ఉండాలని ఉంది. కానీ సమయాభావం వల్ల ఇప్పుడు అతి ఎలక్షన్ సీజన్ కాబట్టి మీ అందరికీ తెలుసు, కొన్ని ఊర్లో ప్రచారం జరగాల్సి ఉంది, అది లేట్ అవుతుందని వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ చాలామంది పిల్లలు చాలా ముద్దుగా రెడీ అయి ఉన్నారు డ్యాన్స్ చేయడానికి. అది చూడలేకపోతున్నాను, కొంచెం బాధగా ఉన్నా కూడా వచ్చే సంవత్సరం తప్పకుండా మీరు ఈ శివరాత్రి మహోత్సవానికి ఖచ్చితంగా వచ్చి చాలాసేపు ఉంటానమ్మా, ఇద్దరు ఉంటాము. ఇంకా నేను బీకే శివాని గారి అమ్మగారిది కూడా చాలా విన్నాను. బిజీ అనే మాట ఉండకూడదు, ఈజీ అనే మాటే ఉండాలి అని. బట్ ఇది నేను ఈజీగా వచ్చే సంవత్సరం వచ్చి మీ దగ్గర ఎక్కువసేపు సమయాన్ని గడుపుతాను. ఇంకొక విషయం ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను మా కుటుంబం గురించి. ఏదైనా మనస్ఫూర్తిగా ఇష్టంగా ఒకరికి సహాయం చేస్తే అది మనకి ఒక మంచి ఎనర్జీని ఇస్తుందని నేను శివాని అమ్మగారు చెప్తుంటే విన్నాను. మా మామయ్య గారు కూడా అదే చేశారు. ఇష్టంగానే ఎవరు వచ్చినా ఏది అడిగినా ఇష్టంగానే ఆయన చేతుల మీదుగా సహాయం చేశారు. అదే మంచి ఎనర్జీ ఈరోజు మీ అందరి మధ్యలోకి వచ్చినప్పుడు మీ ప్రేమలోనే మాకు ఆ ఎనర్జీ ఇస్తున్నారు. అది ఆయన నడిపించింది, మేము నడుస్తున్నాము. మా వెనకాల ఆయన ఆ ఎనర్జీ, ఆ శక్తి అనేది, మా మామయ్య గారి శక్తి అనేది మా వెనకాల నడుస్తుంది. అంటే ఇక్కడే కాదు, గత నెల రోజులుగా నేను ప్రతి ఊర్లో తిరుగుతున్నాను, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు వెళ్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అమ్మ రండి అని ఆప్యాయంగా గడపలోకి పిలిచి మాకు బొట్టు పెట్టి ఆహ్వానిస్తున్నారంటే అది కేవలం మామయ్య గారు చేసిన హెల్ప్ కానీ, మామయ్య గారు నడిచిన తత్వం కానీ అది మమ్మల్ని నడిపిస్తుంది. ఆయన శక్తే మమ్మల్ని.